వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో congress party గణనీయమైన స్థానాలను గెలుచుకుందని మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి అన్నారు. ఆయన నివాసంలో దేవరకొండ నియోజకవర్గం నుంచి పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో చేరారు. కొండమల్లేపల్లి జెడ్పీటీసీ సరస్వతితో పాటు ఎంపీటీసీ కాసయ్య, పలువురు వార్డు మెంబర్లు, కీలక నేతలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి స్థానిక ఎమ్మెల్యే బాలునాయక్ సమక్షంలో పార్టీ కండువా వేసి జానారెడ్డి ఆహ్వానించారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి కుందూరు రఘువీర్ రెడ్డి విజయంతో కీలక పాత్ర పోషించాలని అన్నారు.
జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ పార్టీలో జాయిన్ అయినటువంటి జెడ్పీటీసీ సరస్వతమ్మ గారికి, అలాగే వారి కుమారుడు యుగంధర్ గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి అందరికీ మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతే, వారితో పాటు ఈరోజు పార్టీలో జాయిన్ అయినటువంటి ప్రతి కార్యకర్తకు అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, welcome. నా గెలుపుకి మీరందరూ కూడా కృషి చేసి కాంగ్రెస్ పార్టీని బలపరిచి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
కుందూరు రఘువీర్రెడ్డి గారిని అధిష్టానం నిర్ణయించినటువంటి సందర్భంలో congress party శ్రీమతి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ మా అందరి గురువర్యులు నల్లగొండ జిల్లాని గత నలభై సంవత్సరాలుగా మరి కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి తన భుజస్కంధాల మీద వేసుకొని వారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రంలో కానీ నల్లగొండ జిల్లాలో congress party బలపడడానికి కారణమైన పెద్దలు కుందూరు జానారెడ్డి గారి యొక్క తనయుడు రఘువీరెడ్డి గారు congress party అభ్యర్థిగా రావడం మా అందరికీ ఎంతో గొప్ప అవకాశంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ అనేక మంది స్వచ్ఛందంగా ఇవాళ జానారెడ్డి గారి యొక్క కుమారునికి congress party టికెట్ అనౌన్స్ అయిన వెంటనే అనేక మంది ప్రజాప్రతినిధులు ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకొచ్చి వారి గెలుపుని మరి సునాయాసంగా మరి నాకు తెలిసినంత వరకు
దిల్సుఖ్ నగర్లో లాజిస్టిక్ కౌంటర్ను ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ప్రారంభించారు. దీంట్లో భాగంగా ts rtc లాజిస్టిక్ బ్రోచర్ లోగోను ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఆవిష్కరించారు. ప్రతిరోజు పదిహేను వేల పార్సల్స్ ts rtc ద్వారా వెళ్తున్నాయని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అన్నారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరుగుతుందని ఆయన తెలిపారు. నాలుగు వందల లాజిస్టిక్ కౌంటర్లు ఉన్నాయని అన్నారు. గత ఏడాది అరవై లక్షల పార్సల్స్ డెలివరీ చేశామని సజ్జనార్ చెప్పారు.
ఇరవై రెండు ఇరవై మూడుకి దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు మన రెవెన్యూ చేయడం జరిగింది. ఈసారి మనం లాజిస్టిక్స్ తరఫు నుంచి దాదాపు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి నూట ఇరవై కోట్ల రూపాయలు రెవెన్యూ చేయడం జరుగుతుంది. సో మనకు ఆదరిస్తున్న ప్రజలందరూ కూడా, చాలా అభిమానం చూపిస్తున్న మన ప్రజలందరూ కూడా, మన కస్టమర్స్ అందరూ కూడా నేను నా తరపు నుంచి, యాజమాన్య తరపు నుంచి, మన లాజిస్టిక్స్ టీం తరపు నుంచి కూడా పేరు పేరుగా అభినందిస్తున్నాను. ఈరోజు మన లాజిస్టిక్స్ టీం తరపు నుంచి ఇక్కడ ఒక మోడల్ కౌంటర్ని మనము స్టార్ట్ చేయబడు చేయడం జరిగింది. దాని తోడుగా మనము మన ఒక బ్రోచర్ని ప్లస్ ఒక కొత్త లోగోని కూడా లాంచ్ చేయడం జరిగింది. సో దీనికి కారణమైన మన కార్గో హెడ్ శ్రీధర్కి, మన సంతోష్కి, మధుకి, అభిరామ్కి, హర్షిత్కి, మన సిఓ గారు రవీందర్ గారు కూడా, మళ్ళీ మన ఈడీ అడ్మిన్ కృష్ణకాంత్ కూడా బాగా శ్రమించారు. వాళ్ళందరూ కూడా పేరు పేరుగా అభినందిస్తున్నాను. మనము రోజు దాదాపు పద్నాలుగు వేల పార్సల్స్, పదహైదు వేల పార్సల్స్ని మనము రాష్ట్ర వ్యాప్తంగా ఫాస్ట్గా డెలివరీ చే చేయడం జరుగుతుంది. సో సంవత్సరానికి దాదాపు అరవై లక్షల పార్సల్స్ని మనము డెలివరీ చేయబడుతున్నాము. సో అదేవిధంగా మనము ఈ ఒక కౌంటర్ కౌంటర్ ద్వారా కూడా హోమ్ పికప్, హోమ్ డెలివరీ కూడా చేయబ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఇప్పుడే బాగా ఆదరిస్తున్నారు. వచ్చే రోజు కూడా ఇంకా ఆదరించాలని చెప్పి కోరుతున్నాను. మన తెలంగాణలో ఇది ఒక ఫాస్టెస్ట్ డెలివరీ పార్ట్నరు. సో అందరు కూడా అర్థం చేసుకోవాలి. చాలా చోట్ల కూడా మనకు రోజు తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ ఇక్కడ మాత్రం గంటల్లోనే మనము డెలివరీ చేయడం జరుగుతుంది. మనం ఒక టీం కూడా బాగుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మన ts rtc ఒక అరవై కౌంటర్స్ ఉన్నావు. ప్రైవేట్ ఏజెంట్స్ కూడా నాలుగు వందల మంది ఉన్నారు. చాలా మంచి సేవని చేస్తున్నారు.